హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి ఆ వీడియోని సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలు నిర్బంధం పాలకుల పైత్యం. ఆ నిర్బంధాల వల్ల నిండా మునిగేదెప్పుడు ఆ పాలకులే. అది రాజరికమైన ప్రజాస్వామ్యమైన ఆ తెల్లోడి నిర్బంధాలను బద్దలు కొడితేనే స్వాతంత్రం వచ్చింది. తెల్లవాడిని ఎదురిస్తేనే దేశానికి పరాయి పాలన నుంచి విముక్తి కలిగింది. వాస్తవం కదా ఇది. ప్రజల ఈనాడు పోరాటాలకి వెనుకడిగే వేయనటువంటి ప్రజలు ఎవరన్నా ఉన్నారంటే భారతదేశ ప్రజలే. ప్రతి దానికి పోరాటం చేయండి న్యాయం జరుగుతలేదు. ఈనాడు బ్రిటిష్ వాళ్ళ గుండెలు అదిరేటట్టు కొట్టిందంటే అరే భారతీయులు సామాన్యమైన వాళ్ళు కాదురాబాయ్ అని చెప్పేసి తోక ముడుచుకొని పోయినారు. ప్రాణాలు పోతున్నా సరే ప్రాణాలు పోతున్నా సరే తూటాలు గుండెలలో దిగుతున్నా సరే కానీ నేను చచ్చేటప్పుడు పది మందిని చంపాలనేటటువంటి ఉద్దేశం ఉంటుంది పోరాట యోధులకి. సో గట్ల అట్లా ప్రాణాలు పోతున్నా కానీ వీళ్ళు లెక్క చేయనటువంటి మనుషులు అని చెప్పేసి తెల్లోళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఈ రా రాజకీయంలో మీ గుణపాఠం చెప్పారని చెప్పేసి ఎందుకు అనుకుంటారు? రాజకీయ నాయకులారా, మీరు జాగ్రత్తగా ఉండాలి ప్రజలతోని. మీరు అంతా మేము చేసేస్తున్నాము, మొత్తం కలరింగ్ ఇస్తున్నాం అనుకుంటారు కానీ ప్రజల ఫోకస్ చాలా ఉంటుంది. మన దేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. ఎమర్జెన్సీ వల్లనే ఇందిరాగాంధీ ఓటమి పాలయ్యింది. కాంగ్రెస్ వల్లనే తెలుగుదేశం పార్టీ పురుడు పోసుకుంది. ఇప్పుడు అదే తెలుగుదేశం ఏపీలో జగన్ పై నిర్బంధం విధిస్తోంది. కాంగ్రెస్ కాదనుకుంటే ఎన్టీఆర్ తెలుగుదేశం పుట్టేదా? ఆ తెలుగుదేశం జెండా తొమ్మిది నెలల్లో ఎగిరేదా? నిర్బంధం నుంచే నైజాం పాలన అంతమైంది. నిర్బంధం నుంచే తెలంగాణ ఉద్యమం మొదలైంది. ఆ నిర్బంధం వల్లనే బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగిరింది. నిర్బంధాలను ఛేదించే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ పెట్టిన నిర్బంధం నుంచే మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ వచ్చింది. పాలకులు ఎప్పుడూ తమకు వ్యతిరేక నినాదాలు వినలేరు. ఆ ప్రతిపక్షాలు ఎదుగుతుంటే చూడలేరు. ప్రతిపక్షాలను అణిచివేయకుండా ఉండలేరు. నిర్బంధాల నుంచి ఎన్ని పాఠాలు నేర్చుకున్నా పాలకులు మారరు. ప్రశాంతంగా ప్రతిపక్షాలను రాజకీయాలను చేసుకొనివ్వరు. ప్రతిపక్షాలు ఆ పాలక పక్షాల మీద పై చేయి సాధించడం తట్టుకోలేరు అన్నట్టు చాలా మంచి రాజకీయాల మీద ఆ అమరేందర్ అన్న మంచి వివరణ ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకంటే ఈనాడు మనం చూసుకోవచ్చు, నిర్బంధాలను ప్రజలు ఎవరు తట్టుకోలేరు. నిర్బంధాలను చూసి చూసి ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్తారో మీకు అంతా ఎరుకున్న సంగతి. నాయకులందరికీ తెలుసు ఇదంతా. నిర్బంధాల నుంచే ఉద్యమాలు పుట్టినాయి. ఆ ఉద్యమాలు సస్యశ్యామలంగా సక్సెస్ఫుల్ రిజల్ట్ని తీసుకొచ్చినాయి. కాబట్టి ప్రజలందరూ కొంచెం చిత్తశుద్ధి, ఆ నాయకులందరూ ప్రజలతోని మీరు జాగ్రత్తగా ఉండాలి. నాయకులు చిత్తశుద్ధితో పనిచేయాలి. మీకు మేము పనిని అప్పగించినప్పుడు నాయకులందరూ ఆ పనిని సక్రమంగా నిర్వర్తించాలి. లేదంటే ప్రజలు ఆ పనుల నుంచి తీసేస్తారు.
సెకండ్ పేజ్లో చూద్దాం వార్తలు ఎట్లున్నాయో. నమీబియాలో ప్రధాని సాంప్రదాయ డప్పు కొడుతూ సందడి. ఎనిమిది రోజుల విదేశీ పర్యటనలో భాగంగా బుధవారం మోడీ నమీబియాకు చేరుకున్నారు. ఆ దేశ అధ్యక్షురాలు నెటుంబో నంది ఎస్ దైత్వ ఆహ్వానం మేరకు తొలిసారి ఆ దేశంలో పర్యటిస్తున్నారు. దీంతో ఆ ఆఫ్రికన్ దేశానికి వెళ్లిన మూడో ప్రధానిగా మోడీ నిలిచారు. నమీబియాలో ఆ విండ్ హుక్ లో చేరుకున్న మోడీకి ఘన స్వాగతం లభించినట్టుగా మనం చూసుకోవచ్చు. ఆ నమీబియా నమీబియా వెళ్ళినట్టు ప్రధానుల్లో మన భారతదేశ ప్రధాని ఫస్ట్, ఇక ప్రధానులలో థర్డ్ అనమాట. సో చూసుకోరు ఎట్లుందో. తెలంగాణకు ఎరువుల కొరత లేకుండా సహకరిస్తాం కేంద్రం. ఎరువుల కొరత లేకుండా కాదు, ముందుగానే ఇచ్చేసేయాలి. ఎందుకంటే ఈనాడు ఎదురు చూస్తూ ఉంటారు రైతులు, దుక్కు దున్నుకొని దున్నాలన్నా నాట్లు వేయాలన్నా యూరియా అవసరం ఉంటుంది కాబట్టి పంట చేనులకి ఖచ్చితంగా ఆ కొరత లేకుండా ముందస్తుగానే చర్యలు తీసుకోవాలి. రైతులు వచ్చి లైన్లు కట్టి ధర్నాలు చేసి రాస్ రాస్తారోకోలు లొల్లిలు పంచాలు అన్నీ అయినాక అప్పుడు మెల్లగా మేల్కొంటారు అనమాట. కేసీఆర్ జగన్ అనుబంధంతో తెలంగాణకు తీరని నష్టం. ఆ మాజీ సీఎంలు కేసీఆర్ జగన్ అనుబంధ అనుబంధం ఎలాంటిదైనా తెలంగాణకు తీరని నష్టం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ప్రజలకు మరణ శాసనం రాసే అధికారం కేసీఆర్ కు ఎవరు ఇవ్వలేదని చెప్పారు. గత ప్రభుత్వం వాదించి ఉంటే హైదరాబాద్ కు తాగునీరు సాధించే వాళ్ళమన్నారు. కృష్ణా జలాల అంశంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు సీఎం హజారే మాట్లాడారు. ఇదంతా మరి నీళ్ళ గురించి కొట్టాట పంచాయతీ నడుస్తూ ఉంది. మరి ఈ సమస్యకి పరిష్కారం ఎట్లా జరుగుతుందో అందరు కూర్చొని మాట్లాడుకోవాలి నాయకులు, కానీ విమర్శలు చేసుకోవద్దు. సరేగా ఆయన చేసిండు పోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం ఏం చేద్దాం, ఇది కావాలి ముచ్చట. పోయి పెంకాసులు దోకుంటుంటే వెళ్తూనే ఉంటాయి. ఎన్నో కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చా మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలి మంత్రి సీతక్క. నిజమైన నాయకులు ప్రజలు గుర్తించిన వారే నిజమైన నాయకులు. ఆత్మ పరిశీలన ఆవశ్యకత. నాయకులకు ఆత్మ పరిశీలన అవసరమని సూచించారు. అవకాశాలు రాని నాయకులు అసంతృప్తి చెందవద్దని, ఒకసారి ఒక్కొక్కరికి అవకాశాలు వస్తాయని, కష్టపడిన వారికి అవకాశాలు వస్తాయని అన్నారు. ఆ పార్టీ కోసం పాటుపడిన వారికి పెద్దపీట వేస్తామన్నారు. ఏదైతే మంత్రి సీతక్క గారు చెప్తా ఉన్నారు, వాస్తవానికి అది పార్టీలో పెద్దలకు ఖచ్చితంగా పీట వేస్తారు. కానీ ఈనాడు ఏ పాటు తెలంగాణ రాష్ట్రంలో ఆ పెద్దలు ఇట్లా చేస్తా ఉన్నారు, ప్రజలకు న్యాయం చేస్తున్నారా లేదా, ఇది కూడా వివరణ కావాలి, ఇది కూడా క్లారిటీ తెలుసుకోవాలి. ఈనాడు ప్రజలు ఎందుకంటే ఒక నాయకుని మీద నమ్మకంతో గెలిపిస్తారు. గెలిపించినాక ఏం పట్టించుకోకుండా పది ఒక్కటే శాశ్వతం అనుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. త్వరలో మోడీ కిట్లు పంపిణీ చేస్తాం బండి సంజయ్. ఆ విద్యార్థులకు ఒక పూట అన్నం పెట్టే పరిస్థితిలో కూడా లేరా ప్రభుత్వానికి హరీష్ రావు ప్రశ్న. ఇక మీరే మీరెట్లా చేసినా మీ ఉద్దారకం తెలియదా హరీష్ హరీష్ రావు గారు? అన్నంలో పురుగులు, ఆ పోరగాళ్ళకు బాత్రూంలో కరువు, చాక్పీస్లు లేవా బోర్డుల మీద రాసి చెప్దామని, చెట్ల కింద చదువులు.
Phone tapping case Prabhakar Rao phone laptop seize. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో Prabhakar Rao phone laptop seize అంట. ఇంకా జర ఆరు నెలల తర్వాత సీజ్ చేయను. అన్నీ ఎందుకు ఇవన్నీ కథలని ప్రజలని అంత పిచ్చోళ్ళ లెక్క అనిపిస్తుంది, పూలు పెట్టుకొని కనిపిస్తున్నారు. ఆయన మొత్తం సాఫ్ట్వేర్ తీసి అప్డేట్ చేసి ఏడు కథం. సో మొత్తం మన కొత్త పెళ్లి కూతురు తయారు చేసుకొని చేసుకోవచ్చు అంటే ఇస్తారు ల్యాప్టాప్ ఫోను. మరి అదే ల్యాప్టాప్ అదే ఫోనా? ఇవన్నీ ఎవరికి చెప్తున్నారు సార్ డ్రామాలన్నీ. ల్యాప్టాప్ ఫోన్ సీజ్ అంట. ఆరు నెలల తర్వాత పట్టుకొని మన దొంగలు పడ్డాక ఆరు నెలల ఆరు నెలలకు పోలీసులు వచ్చినట్టు గట్ల ఉంది కథ. తెలంగాణలోని ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ గ్రీన్ సిగ్నల్, ముప్పై నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒక కాలేజీకి కూడా జరిమానా ఎన్ఎంసీ జరిమానా విధించలేదు. నా నాలుగు వేల తొంభై ఎంబీబీఎస్ సీట్లు యథావిధిగా కొనసాగుతున్నాయంటూ ఫ్యాకల్టీ కొరతను అధిగమించేందుకు తీసుకుంటున్న చర్యలు ప్రశంసించారు. ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. పాశమైలారం ఘటనలో ఎనిమిది మంది చనిపోయినట్లే. వాళ్ళ ఆచూకీ కూడా లేదు, బొక్కలు కూడా లేవు, బూడిద కూడా లేదు వాళ్ళు. అంటే ఎంత దాటి ఎంత ప్రెజర్ ఉందో ఆ హీటు అర్థం చేసుకోవాలి. ఈనాడు కాష్టాలు కట్టెల మీద కాల్చి గంటల కామై మధ్యాహ్నం నుంచి మళ్ళీ తెల్లారి బుక్కలేరు నీకు పోయేదాకా కాల్తేనే ఉన్నాయి, బొక్కలు మాత్రం దొరుకుతాయి. కానీ ఇక్కడ బొక్కలు కాదు బూడిద కూడా దొరకలే మనుషులు. ఇక అట్లా ఉంటుంది అనమాట. ఇంకనన్నా చర్యలు తీసుకుంటారా ఇతర కంపెనీల మీద విజిటింగ్ చేసి జాగ్రత్తలు చెప్తారా అధికారులు, లేదంటే మళ్ళీ గట్లనే ఘటనలు అయినాక మళ్ళీ పోతారు ధూమ్ధామ్ అది అటు ఇది ఇటు. కల్తీ కళ్ళు ఘటన కళ్ళు బొల్లు. కూకట్పల్లి కూకట్పల్లిలో కల్తీ కళ్ళు తాగి మృతి చెందిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం కోటి పరిహారం ఇవ్వాలని భాజపా ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. ప్రభుత్వం నిజానాలు ఫస్ట్ ఇవి అరికట్టాలి కదా. కళ్ళు కంపెనీలు ఇప్పుడు ఏడుకన్నా వారు ఎవరైనా శాంపుల్ తీసుకొని చెక్ చేసేటోళ్ళు ఉన్నారా? ఫుడ్ ఆఫీసర్లు, హెల్త్ ఆఫీసర్లు లేరు. ఏదైనా సంఘటన అయితే అడుగుకోవాలి, ధూమ్ధామ్ చేయాలి, నష్టపరిహారం ఇప్పించాలి, కథం చదువుకొని మళ్ళీ పోయి ఆఫీసులలో కూర్చోవాలి. జీతాలు వస్తే చాలు మన టైంకి, ఇవ్వనేందుకు డ్యూటీ చేసుడు. సో ఇది ప్రజల మనం చూస్తున్నాం ఈరోజు నేటితరం తెలుగు దినపత్రికలోని ఆ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.